ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. లౌకిక అంశాలలో దాగి ఉన్న జ్ఞానపరమైన అంశాలను గుర్తెరిగి సత్య మార్గములో మనము నడుచుకోవాలా అన్న విషయాన్ని తెలియజేస్తూ బ్రహ్మోపనిషత్తులో ఉన్న అంశాలను మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇవి ఎంతో ప్రాముఖ్యత కలిగిన అంశాలు కనుక అందరూ కూడా శ్రద్ధగా విని తెలుసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. బ్రహ్మోపనిషత్తులో 4, 5, 6 మంత్రాల యొక్క విశేషాలను మనం తెలుసుకుందాము. ఆ పరమాత్మను దేవతలు మహర్షులు కూడా నిర్ణయించలేరు. ఎందుకంటే అహమాదిర్షి దేవానాం మహర్షీనాంచ సర్వశః అని పరమాత్మ భగవద్గీతలో చెప్పి ఉన్నారు. దేవతల కన్నా మహర్షుల కన్నా నేను ముందున్నవాడను. ఈ కారణం చేత ఆ పరమాత్మను దేవతలు కానీ మహర్షులు కానీ నిర్ణయించలేరు అని మనం తెలుసుకుంటున్నాము. ఈ నాలుగో మంత్రం ఇదే చెప్తా ఉంది. సర్వజ్ఞుడు అయిన జ్ఞాని మాత్రము జ్ఞాన సాధన చేసి ఆత్మ సాధనలో నిలకడను సాధించి ఆ జ్ఞానం పొందిన ఆ జ్ఞాని మాత్రము ఆ పరబ్రహ్మమును తెలుసుకొని ఆ బ్రహ్మమును అనుభూతి చెందుతూ ఉంటాడు. ఎలా అంటే సమస్త ఇంద్రియముల యొక్క అధిదేవతలు హృదయములో ఉన్నారు. పంచప్రాణాలు హృదయమునందు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. హృదయములో ఉన్న ఆ పంచప్రాణాలను జ్యోతిస్వరూపమైన ఆత్మయు, ఇంద్రియాల యొక్క ప్రాణముల యొక్క తేజస్వరూపమైన ఆ సూత్ర ఆత్మ ఏదైతే ఉందో దానిని జంధ్యముగా యజ్ఞోపవీతంగా భావన చేయాలా. ఆ యజ్ఞోపవీతమే పరమాత్మ స్వరూపమని బ్రహ్మజ్ఞులు తెలుసుకుంటారు. జ్యోతిస్వరూపమైన ఆ సూత్ర ఆత్మ జ్ఞాన ఆత్మ అయిన ఆ బుద్ధి గుహలో ఉన్నది. మనం జంధ్యాన్ని శరీరం మీద ధరిస్తూ ఉన్నాము. ద్విజులైన బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు అనేవాళ్ళు జంధ్యాన్ని శరీరం పైన ధరిస్తూ ఉన్నారు. కానీ హృదయంలో ధరించాలా అని ఈ నాలుగో మంత్రం మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఇంకా హృదయ గుహలో మనము ధరించవలసిన ఆ బ్రహ్మసూత్రము ఏదైతే ఉందో, ఆ యజ్ఞోపవీతం ఏదైతే ఉందో దాని విశేషం ఏం చెప్తా ఉన్నారు అంటే, యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః అని. బ్రహ్మ తేజస్సుని అందించేదిగా ఉండేది ఆ యజ్ఞోపవీతము అన్నారు. సృష్టికర్త అయిన బ్రహ్మతో జన్మించినది, శ్రేష్టమైనది, పవిత్రమైనది, ఆయుష్ను పెంచేది అయిన అన్నింటికంటే ముందు పుట్టినది అయిన ఈ సూత్ర ఆత్మ సమస్త జీవుల యొక్క చైతన్య స్వరూపంగా ఉండే సూత్ర ఆత్మే యజ్ఞోపవీతం అని తెలుసుకొని పరిశుద్ధము, దృఢము, జ్యోతిస్వరూపమైన ఆ యజ్ఞోపవీతాన్ని మనం పొందాలా, బుద్ధి గుహలో దాన్ని దర్శించి అనుభూతి చెందాలా. ఆ బ్రహ్మస్వరూపమైన ఆత్మ అయిన ఆ సూత్ర ఆత్మని యజ్ఞంగా మనం ధరించాలా, యజ్ఞోపవీతంగా అని ఐదో మంత్రం మనకి తెలియజేస్తూ ఉంది. ఇక ఆరో మంత్రం ఏం చెప్తా ఉంది అంటే, ససికం వపనం కృత్వా బహిశ్సూత్రం త్యజేద్బుధః యదక్షరం పరం బ్రహ్మ తత్సూత్రమితి ధారయేత్ సూచనా సూత్రమిత్యాహుః సూత్రం నామ పరం పదం తత్సూత్రం విదితం येన స విప్రో వేద పారగః. శిఖను ధరించి అంటే క్షౌరం చేయించుకొని పిలకని పెట్టుకునేవాళ్ళు, ఒంటి మీద జంధ్యాన్ని ధరించిన వాళ్ళు, వీళ్ళు ద్విజులని పిలువబడుతూ గాయత్రి ఉపదేశాన్ని సాధన చేయడానికి ఉద్దేశించబడిన వారు. కానీ దీనిని సాధన చేయకుండా నామమాత్రపు బ్రాహ్మణులుగానో వేషధారులుగా ఉంటే ప్రయోజనం లేదు. దానిని, ఆ లక్ష్యాన్ని, ఆ బాధ్యతని గుర్తెరిగి సాధించాలా అనేది ఇక్కడ చెప్తా ఉన్నారు. బుధుడు బుద్ధి గుహలో ఆ ఆత్మని దర్శించి అనుభూతి చెందిన వాడు ఎవరైతే ఉన్నాడో అతడు కేశఖండనం చేయించుకొని బాహ్య కర్మ నిమిత్తమై ధరించిన యజ్ఞోపవీతాన్ని త్యజించి వేయాలా. అక్షర పరబ్రహ్మాన్నే జంధ్యంగా భావించి దానిని ధరించాలా. యజ్ఞోపవీతం అనేది పరమాత్మను తెలియజేస్తున్నందువల్ల దానిని సూత్రమని బుధులు చెప్తారు. సూత్రాత్మ రూపంలో ఉన్న ఈ యజ్ఞోపవీతమే మోక్ష స్వరూపమైనది. బాహ్యంగా దారాలతో తయారు చేయబడినది, అది బాహ్యకర్మలు చేయడానికి అర్హత ఇచ్చిద్దే కానీ మోక్ష సాధనలో కొంచెం ఉపయోగకరంగా ఉండదు అనేది మనం గుర్తెరగాల. బ్రహ్మమునే యజ్ఞోపవీతంగా ఆ సూత్రంగా ధరించాలా అని ఈ ఆరో మంత్రం మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఇది మనకి కొంచెం బాగా అర్థం కావాలంటే ఒక ఉదాహరణ వినాల. అదేంటంటే, ఇళ్ల ముందు ఆరు బయట ఖాళీ ప్రదేశాలలో రెండు గుంజలు బాతి ఒక తాడుని కడతారు, ఆ ఉతికిన బట్టలు ఆరవేసుకోవడానికి. దీనిని మనం ప్రతిరోజు ఉపయోగిస్తారు. అదేవిధంగా కొంతమంది పురుషులు, స్త్రీలు ఎక్కువ మంది లేదా తక్కువ మంది వీళ్ళు మొలత్రాడు కడతారు ఆచారం ప్రకారంగా. ఇది గర్భస్థ దోషాలను తొలగించేందుకు ఉద్దేశించబడినది మొలత్రాడు. కానీ మనమందరం ఏం చేస్తాము, ఒకసారి కట్టేసి దాన్ని అలా వదిలేస్తాం. అది జీర్ణమై తెగితేనో లేదా మరే సందర్భంలో రెండో దాన్ని కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
అయితే మొలత్రాడుకి దానిని పెద్దగా ఉపయోగంలో పెట్టినట్టు లేక తెలుస్తూ ఉంది, పెట్టలేదు అని మనకు తెలుస్తూ ఉంది. బయట కట్టిన ఆరు బయట కట్టిన దండాన్ని మాత్రం ప్రతిరోజు ఉపయోగిస్తున్నాము అదేవిధంగా ద్విజులైన వాళ్ళు మరి బ్రాహ్మణత్వాన్ని తెలియజేసే యజ్ఞోపవీతాన్ని, శిఖని ధరించి వాటిని ఉపయోగంలో పెట్టకపోతే ఏంటి ప్రయోజనం? గాయత్రి సాధన చేయడం కానీ, లేదా బ్రహ్మము ఆ దేవదేవునికి సూచనగా ఉన్న ఆ బుద్ధి గుహలో దర్శించవలసిన యజ్ఞోపవీతాన్ని, అక్కడ ధరించవలసిన యజ్ఞోపవీతాన్ని ధరించకపోతే అందువల్ల ప్రయోజనం ఏంది? మీ శ్రేష్టత్వం వల్ల ఏంటి ప్రయోజనం? మీరు శ్రేష్ఠులు ఎలా అవుతారు అనేది తెలుసుకోవాల్సిన అంశము. ఇక యజ్ఞోపవీత సంస్కారం లేని వాళ్ళు, ఆ జంధ్యం లేని వాళ్ళు దిగులు పడాల్సిన అవసరం లేదు. పవిత్రత కోసం ముమ్మారు ఓంకారాన్ని ఉచ్చారణ చేసి 3 సార్లు ప్రాణాయామం చేయడం వల్ల ఆ తదుపరి ఓం నమో పుండరీకాక్షాయ అన్న నామాన్ని ముమ్మారు ఉచ్చరించడం వల్ల బాహ్య అభ్యంతరాలలో శుచిత్వం ఏర్పడుద్ది అని మనకు ధర్మశాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి ఆ భావనతో మీరందరూ శుచిమంతులు అవ్వండి. తరువాత బ్రహ్మోపనిషత్తులో చెప్పబడిన 5, 6 మంత్రాలలో చెప్పబడిన అంశాన్ని మనం గుర్తెరిగి బుద్ధి గుహలో ధరించండి యజ్ఞోపవీతాన్ని. శిఖను కానీ యజ్ఞోపవీతమైన జంధ్యమును కానీ బుద్ధి గుహలో ధరించండి. అది బ్రహ్మస్వరూపమని ధరించి ఆ బ్రహ్మముతో నిరంతరము అనుసంధానములో ఉండడమే ప్రధానంగా చెప్పదగిన అంశము, మనం ఆచరించదగిన అంశము. ఈ విషయాన్ని మనం గుర్తెరగాల. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.